ప్రజలు ఎలా నడుచుకోవాలనో తెలియని వాళ్ళు చేరారు. ఒక 10 ఏళ్ల క్రితం జపాన్ క్యాపిటల్ సిటీ టోక్యోలో ఉన్నాం. 3 రోజులు ప్రార్థన మీటింగ్లు జరుగుతున్నాయి. వెళ్ళా. ఈరోజు city mayor, capital city mayor వస్తున్నారు, మిమ్మల్ని కలవాలని అన్నారు. వాళ్ళ టైం చెప్పారు. ఆ టైం ప్రకారం ఆగాను. ఆయన మేయర్ కదండి, బిజీగా ఉండి రాలేకపోయారు. నేను వాక్యం చెప్తున్నప్పుడు వచ్చాడు. ఈ గూనోడు లేడు, గూని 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 గూనోడు, కాళ్ళు చేతులు చచ్చిపడిపోయి గూనోడు ఉంటాడే, అట్లా ఒక అతనిట వస్తున్నాడు. నేను ఇక్కడ కూర్చుంటాను, డిస్టర్బెన్స్ అవుతుంది, ఆడు కూర్చుంటానంటాడు ఆయన. ఈ పాస్టర్లు ఉన్నారే, రాజకీయ నాయకులతో కూడా సంబంధం కలిగిన వాళ్ళు, మీరు స్టేజీకి రండి, మీరు స్టేజీకి రండి, మీరు స్టేజీకి రండి అని తీసుకొని వచ్చారు. ఆయనేమో ఎప్పుడైతే అట్లా వస్తున్నాడో నేను ఒక అతన్ని పిలిచి, బాయ్ అతను ఎక్కడ దగ్గర కూర్చుని గురువుని తీసుకొస్తాడు స్టేజ్లోకి అన్న. అన్నా అతని గుని ఆయన కాదు, ఈ క్యాపిటల్ సిటీకి మేయర్ అన్నారు. మరి ఏంటి అట్లా వస్తుంటే దేవుని సన్నిధికి గౌరవం ఇస్తున్నాడు. దేవుని సన్నిధికి గౌరవం ఇస్తున్నాడు అతను. వీళ్ళని బతిమలాడాడు, నేను అక్కడ కూర్చుంటాను, లోపలికి రాను, జనం అటు చూస్తారు, నేను రానన్నాడు. ఈ రాజకీయ నాయకులతో సంబంధం ఉండే వాళ్ళు తీసుకొచ్చారు లోపలికి వాళ్ళని. ఆయన్ని వద్దంటే కూడా వస్తాడు. కానీ స్టేజ్ ఎక్కిన వెంటనే ఇట్లాగైపోయి సర్వశక్తిని ఆ మహిమ గల వేదిక మీద నేను ఎలా ఉండాలా? నవ్వుతా ఉండాలా? ఇకిలిస్తా ఉండాలా? దిక్కులు చూస్తూ ఉండాలా? ప్రార్థనలో ఉండాలా? ఎలా ప్రవర్తించాలి స్టేజి మీద? దేవుని సన్నిధికి ఇవ్వవలసిన రెవరెన్స్, మహిమ, గౌరవాన్ని ఎలా ఇస్తున్నారు? దేవుని మందిరంలో ఈ ఆడపిల్లలు ప్యాంట్లు వేసుకొని రాకూడదు. దరిద్రపు కల్చర్ అది, దరిద్రపు చేష్టలు అవి. బైబిల్ ఒప్పుకోదు. ఆడపిల్ల ఆడపిల్లగానే ఉండాలి, మగపిల్లడు మగపిల్లడుగానే ఉండాలి. మగపిల్లడు ఆడ డ్రెస్ చేసినా, ఆడపిల్లడు మగ డ్రెస్ చేసినా యెహోవాకి హేయం. ఆయన నోట్లో నుంచి ఉమ్మి వేస్తాడు వాళ్ళ ముఖాన అని బైబిల్లో రాసింది. జీవము గల దేవుని మందిరములో మనుషులు ఏ విధంగా ప్రవర్తించవలనో తెలుసుకోవాలి. ఇద్దరు బిడ్డల తల్లి, ముగ్గురు బిడ్డల తల్లి ప్యాంట్ వేసుకొని తిరుగుతుంటే ఏంటది? పిల్లలు ప్యాంట్లు వేసుకొని తిరుగుతుంటే ఏంటది? మన కల్చర్ ఏంటి? మన